పదకొండవ తారీఖు జూన్ నెల రెండు వేల ఇరవై ఐదున శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి అసెంబ్లీ పరిధిలో బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో అమడగూరు మండల స్థాయి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల ఆత్మీయ సమావేశం బీఎస్పీ రాష్ట్ర కార్యదర్శి, పుట్టపర్తి అసెంబ్లీ అభ్యర్థి అసెంబ్లీ ఇన్ఛార్జ్ అంపావతిని గోవింద్ గారి అధ్యక్షతన అమడగూరు ఆర్డీటీ పాఠశాలలో సమావేశం జరిగింది. ఈ సమావేశానికి జిల్లా అధ్యక్షులు ఏ సుబ్బరాయుడు గారు, జిల్లా ఇన్ఛార్జ్ హనుమంతు గారు, జిల్లా కార్యదర్శి రామచంద్ర ప్రసాద్ గారు హాజరయ్యారు. వీరితో పాటు కొత్తగా ఎంపికైనటువంటి మండల కమిటీ అధ్యక్షులు డేరంగుల వెంకటనారాయణ గారు, పులేటి ప్రధాన కార్యదర్శి పులేటి మస్తాన్ గారు హాజరుగా ఉన్నారు. మరి ఈ సందర్భాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ, రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రజాస్వామ్య పాలన చేయడం లేదు, ఆటవిక పాలన, అరాచక పాలన చేస్తున్నారు. ఎందుకంటే గుంటూరు జిల్లా తెలా తెనాలి తెనాలి పోలీసులు జాన్ విక్టర్, రాకేష్ అనే దళిత యువకుల్ని, కరీముల్ అనే మైనార్టీ నాయకు యువకుని పట్టపగలు నడి రోడ్డు మీద ప్రజలందరి సమక్షంలో, మీడియా సమక్షంలో ఆ యువకుల కాళ్ళను పోలీసులు తమ బూట్ల కాళ్ళతో తొక్కుపట్టి అరికాలను లాఠీలతో దారుణాతి దారుణంగా చిరంజీవి అనే పోలీస్ కానిస్టేబుల్ను కొట్టినారనే నెపం కారణంగా కొట్టడం జరిగింది. చిరంజీవి అనే పోలీస్ కానిస్టేబుల్ ఇచ్చిన ఫిర్యాదులో నన్ను కత్తులతో దాడి చేసినారని పేర్కొన్నారు. నిజానికి కత్తులతో దాడి చేసి ఉంటే ఎందుకు ఆసుపత్రిలో చేరి ఎమ్మెల్సీ తీసుకోలేదు? ఇది పక్కా ఫేకు. చిరంజీవి అనే కానిస్టేబుల్కు ఆ యువకులకు మధ్య డబ్బు కోసం వాగ్వివాదం జరిగింది. గతంలో ఈ యువకులపై కొన్ని కేసులు ఉండటం వాస్తవమే, కానీ రౌడీ షీటర్లుగా నమోదు కాలేదు. కానిస్టేబుల్ చిరంజీవి ఫిర్యాదు ఇచ్చిన తర్వాతనే రౌడీ షీటర్లుగా నమోదు చేశారు. ఈ సంఘటనను మీడియా ద్వారా తెలుసుకున్న గౌరవ బహుజన్ సమాజ్ పార్టీ మా రాష్ట్ర అధ్యక్షులు బందెల గౌతమ్ కుమార్ గారు ఈ సంఘటనకు సంబంధించిన పూర్వపూర్వాలను తెలుసుకొని ఈ సంఘటనను ఖండించి, ఈ విధంగానే కమ్మారెడ్లు యువకులను చేయగల సత్తా ఈ పోలీసులకు ఉందా?
అని ప్రశ్నించి ప్రభుత్వం వెంటనే ఈ సంఘటనకు కారకులైన పోలీసు అధికారులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేయడం జరిగింది. కానీ పలువురు మంత్రులు, ఎన్డీఏ పార్టీల నాయకులు, మా బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షులు బందెల గౌతమ్ కుమార్ గారు మాట్లాడిన వాటి మీద మాట్లాడకుండా వైసీపీ వారు మాట్లాడిన మాటల మీద మాట్లాడుతూ జగన్ గారి పాలనలో జరిగిన డాక్టర్ సుధాకర్ గారి సంఘటన గురించి, ఎమ్మెల్సీ అనంతబాబు తన డ్రైవర్ దళిత సుబ్రహ్మణ్యంను ఇంటి నుంచి తీసుకుని పోయి చంపి శవాన్ని డోర్ డెలివరీ చేయడం గురించి, పులివెందుల నియోజకవర్గంలో దళిత నాగమ్మను ఘోరాతి ఘోరంగా అత్యాచారం చేసి చంపితే జగన్ గారు ఆ కుటుంబాన్ని పరామర్శించకపోగా మేము అక్కడికి వెళితే మాపై కేసులు పెట్టడం జరిగిందని, ఇలా జగన్ కాలంలో దళిత బహుజనులపై అనేక సంఘటనలు జరిగాయని చెబుతూ డైవర్షన్ పాలిటిక్స్ చేయడం జరుగుతోంది. ఇది ఎట్లా ఉందంటే జగన్ పాలనలో దళితులు బహుజనులపై దాడులు, దౌర్జన్యాలు, బెదిరింపులు, అణిచివేతలు, అవమానాలు, అత్యాచారాలు, హత్యలు ఏ విధంగా జరిగాయో మా ఎన్డీఏ పాలనలో కూడా ఇట్లాగే జరుగుతాయో జరుగుతాయి అన్నట్లుగా ఉంది. జగన్ గారు ఆ విధంగా పాలన చేయడం వల్ల పదకొండు సీట్లు వచ్చాయనే విషయాన్ని మంత్రులు, ఎన్డీఏ నాయకులు మర్చిపోతే మీకు ఎన్డీఏ కూడా జీరో సీట్లు, సున్నా సీట్లు వస్తాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జగన్ గారి పాలనలో బీసీలకు చెందిన అమర్నాథ్ గౌడ్ తన అక్కను వెంప వెంటబడి ఎందుకు వేధిస్తున్నావని వెంకటేశ్వరరెడ్డిని అడిగినందుకు నన్ను అడుగుతావా అంటూ వెంకటేశ్వరరెడ్డి అమర్నాథ్ గౌడ్పై పెట్రోల్ పోసి నిప్పంటించి చంపడం జరిగింది. ఆ అమర్నాథ్ గౌడ్ అక్కను టీడీపీ నేత నారా లోకేష్ గారు అనేక ఎన్నికల మీటింగుల వేదికలపైకి రప్పించుకుని టీడీపీకి అనుకూలంగా ప్రచారం చేయించుకుని బీసీల చేత ఓట్లు వేయించుకోవడం జరిగింది. మరి ఇటీవల రాప్తాడు నియోజకవర్గం రామగిరి మండలం పాపిరెడ్డిపల్లిలో ముప్పయో తారీఖు మార్చి నెల రెండు వేల ఇరవై ఐదు ఉగాది పండుగ రోజు బీసీ కులానికి చెందిన కురుబ లింగమయ్య కొడుకు తమ పెద్దల సమాధుల వద్దకు వెళ్లి వస్తున్న సమయంలో కమ్మ కులానికి చెందిన రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత గారి రక్త సంబంధికులు వెంటబడి తరిమితే పరుగు పరుగున ఇంటికెళ్లి తన తండ్రి కురుబ లింగ లింగమయ్యకు చెప్తే లింగమయ్య ఆ తరిమిన కమ్మ కుల యువకుల ఎండ్లకు వెళ్ళి ఇది మంచి పద్ధతి కాదని పెద్దలకు చెప్పి ఇంటికి వచ్చి కాపుతూ తాగుతున్న సమయం కాఫీ తాగుతున్న సమయంలో ఆఫ్టర్ ఆల్ ఒక కురబోడు బీసీగాడు మా ఇండ్లకు వచ్చి చెప్పేంత స్థాయి ఉందా అంటూ అధికారం ఉందని అహంకారంతో లింగమయ్య ఇంటి వద్దకు ఎమ్మెల్యే పరిటాల సునీత గారి రక్త సంబంధికులు కమ్మ యువకులు ఐదారు మంది వెళ్లి నిర్దాక్షిణ్యంగా చంపడం జరిగింది. మరి ఈ దుర్ఘటనకు సంబంధించి ఎందుకు మంత్రి నారా లోకేష్ గారు కానీ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు కానీ ఇంతవరకు స్పందించలేదు? ఇది ఆటవిక పాలనకు, అరాచక పాలనకు ఒక నిదర్శనం కాదా?
భూ బకాసుడైన పల్లె రఘునాథ్ రెడ్డి కుటుంబాన్ని టీడీపీ నుంచి సస్పెండ్ చేయాలని కూటమి భాగస్వామి బీజేపీ ముదిగుబ్బ ఎంపీపీ బీసీ ఆదినారాయణ యాదవ్పై రాజకీయ హత్య కుట్రలను ఆపాలని మూడో తారీఖు జూన్ నెల రెండు వేల ఇరవై ఐదున అనంతపురం నగరం నడిబొడ్డున ఉన్న యాదవ ఫంక్షన్ హాల్ నందు ఉమ్మడి అనంతపురం జిల్లాకు చెందిన బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఈ రౌండ్ టేబుల్ సమావేశం చర్చ విజయవంతమైతే పల్లె రఘునాథ్ రెడ్డి తాను చేసిన మొత్తం భూ కబ్జా వ్యవహారం ప్రజలందరికీ తెలిసిపోతుందని బుక్కపట్నం మండలం టీడీపీ కన్వీనర్ మల్లిరెడ్డి ఆధ్వర్యంలో దాదాపు యాభై మంది గూండాలను, ప్రభుత్వం తరఫున దాదాపు నూరు మంది పోలీసులను పంపి ప్రజాస్వామ్య పద్ధతిలో జరుపుకునే రౌండ్ టేబుల్ సమావేశంను అడ్డుకోవడం జరిగింది. ఒక కూటమి ఎంపీపీగా ఉన్న ఆదినారాయణ యాదవ్ గారి భూములను కబ్జా చేయడంతో పాటు రాజకీయ హత్యా కుట్రలు చేయడం చూస్తే చంద్రబాబు గారి పాలనలో ఇక సామాన్య ప్రజలు సక్రమంగా బతికే అవకాశం ఉందా అనే సందర్భంగా సూటిగా ప్రశ్నిస్తున్నాం. అలాగే శ్రీ సత్యసాయి జిల్లా.